సుపరిపాలన తొలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మండల కూటమి ప్రభుత్వ నాయకులకి, గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఊరూరు తిరుగుతానం. ఈ ఊరు ప్రజలకు ఏమన్నా సమస్యలుంటే తెలుసుకొని సంక్షేమంతో కూడిన అభివృద్ధి చేయడం మొదలుపెట్టాం. ఒక పక్క సంక్షేమం చేస్తూ కూడా అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పంచాయతీలోనే దగ్గర దగ్గర ముప్పై లక్షల రూపాయల సీసీ రోడ్లు పెట్టున్నాం. గోకులం షెడ్లు ఇవ్వడం జరిగింది. ఇంకా కావాల్సినవి ఉంటే మీరు అప్లై చేసుకుంటే ఎన్ని కావాలంటే అన్ని ఇప్పించడానికి కూడా ప్రభుత్వం రెడీగా ఉంది. మీరు పూర్తి చేసుకోండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత పని పూర్తి చేసుకోండి, అవన్నీ ఇప్పించే మార్గం మేము చూస్తాం. ఇంకెక్కడన్నా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, మంచినీటి సమస్యలు కానీ ఇవి ఏమన్నా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అవి పూర్తి చేస్తాం. అవి అయిన తర్వాత పొలాల్లోకి పోవాల్సిన రోడ్లు కానీ, ఇతర అవసరాలు ఏమన్నా ఉన్నా కూడా కూడా చెప్తే ఈ అవసరం ఈ ఊరికి లేదు అన్నట్టుగా పూర్తి చేయాలని ఒక సంకల్పంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఆ భాగంలోనే ఈరోజు మీ ఊరికి వచ్చాం. ఇంకా ఏమన్నా సమస్యలుంటే చెప్పండి. గడిచిన ఐదేళ్లలో ఎవరు పట్టించుకున్న పాపాన బోలా మిమ్మల్ని. మేము ఇంటింటికి వచ్చి అడుగుతా ఉన్నాం, మీకు ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయని. ఇది గుర్తించి సమస్యలు తీర్చుకోవడంతో పాటు మీరు కూడా ప్రభుత్వానికి అండగా నిలుస్తే మన రాష్ట్రాన్ని దేశంలోనే ప్రథమ రాష్ట్రంగా చేస్తాం. అలాగే కమలాపురం కూడా ప్రథమ కాన్స్టిట్యున్సీగా ఉండాలని చెప్పి మా కోరిక. దానికి మీ అందరి సహకారం కావాలా. కాబట్టి అధికారులతో ఏమన్నా పనులున్నా, ఇప్పుడు ఇండివిజువల్గా చిన్న చిన్న పనులున్నా కూడా చెప్పండి. అందరు ఇక్కడే ఉన్నారు, మీకు సంబంధించిన అధికారులందరూ కూడా. వారికి కూడా ఏమన్నా ఉంటే ఇప్పుడే తీర్చడం జరుగుతుంది. మిగతా సమస్యలు ఎప్పుడు రావు, ఎప్పుడు వచ్చినా కూడా తీర్చడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి మరొక్కసారి మీ ఊర్లో తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.